ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే. అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి ట్రిపుల్ ఎక్సెల్ మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
గుంటూరు కార్పొరేషన్ పరిధిలోని నల్లపాడు చెరువును స్థానిక ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులతో కలిసి కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ శనివారం పరిశీలించారు. ఈ సందర్భంగా పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ నల్లపాడు చెరువు అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ప్రజల బహుళ ప్రయోజనాల నిమిత్తం తొంభై మూడు ఎకరాల చెరువును ఆధునీకరిస్తున్నామన్నారు. ఈ పరిశీలనలో G M C commissioner Puli Srinivasulu, city planner Rambabu, corporator Chella Rajalakshmi తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఏడవ డివిజను నల్లపాడు చెరువు తొంభై మూడు ఎకరాలు, దాదాపుగా ముప్పై నలభై ఏళ్ల నుంచి పూడికలు తీయకుండా ఇదంతా కూడా పేరుకుపోయింది, గడ్డంతా మెలిసి. తర్వాత ఇక్కడ కొన్ని డ్రైనేజ్ కొత్త కొత్తగా పెట్టినటువంటి లేఅవుట్స్ డ్రైనేజ్ ఇష్యూ కొన్ని ఉన్నాయి. ఈ ప్రాంతం వాళ్ళు మల్టిపుల్ టైమ్స్ మా దగ్గరికి వచ్చి అడిగారు, ఈ పూడికలంతా తీసి గవర్నమెంట్ కాంట్రాక్ట్ ద్వారా థర్డ్ పార్టీని ఒక అథెంటిక్ సోర్స్ని తీసుకొచ్చి పూడికంతా తీస్తే పది పన్నెండు కోట్ల రూపాయల డబ్బు వస్తుంది. దాంతో మాకు మంచి ఒక ప్లే గ్రౌండ్, చుట్టూ వాకింగ్ ట్రాక్ చేసి ఈ ఏరియాకి వాటర్ సోర్సెస్ పెంచమని అడుగుతా ఉన్నారు. డెఫినెట్గా అంతా చూసాం ఈరోజు, తప్పనిసరిగా ఇది నెక్స్ట్ టేకప్ చేసి చేస్తాం. దీని గురించి రాజ్యలక్ష్మి గారు వాళ్ళ పిల్లలు, వీళ్ళు యాక్చువల్గా ఇండిపెండెంట్గా కార్పొరేటర్గా గెలిచారు. వీళ్ళు గెలిచినప్పుడు ఇది చేస్తానని చెప్పి ప్రామిస్ చేశారు. వీళ్ళందరూ మా ఆఫీస్కి వచ్చి మాకేం వద్దు అది ఒక్కటి చేసి పెట్టమని అడుగుతున్నారు. కుర్రాళ్ళు కూడా చాలా ఇదిగా ఉన్నారు, నిజాయితీగా. డెఫినెట్గా ఇది చేసి ఈ ప్రాంతంలో వీరికి వీరికి అదేవిధంగా ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా మంచి పేరు తీసుకొచ్చే విధంగా చేసుకొస్తాం.